నేనైతే ఇలాంటి డబ్బాలో పెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు నా బిళ్ళలు కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా
ఇవి శంకు చక్ర బిళ్ళలు అంటారండి. ఇవి panchadara billalu.
మోడల్లో ఉన్నాయి కదండి ఈ బిళ్ళలు. ఇవి మనం ప్రసాదానికి కొంటుంటాం. మా పిల్లలు ఎప్పుడు ఇలాంటి బిళ్ళలు పెడితే, దేవుడి దగ్గర పెడితే తినేస్తుంటారు. నాకు ఒక్కొక్కసారి ప్రసాదం లేనప్పుడు మరి నేను ఇవే కొని, నేను ఇలాంటి ప్యాకెట్లలో కొని, నేను ఈ ప్యాకెట్ ఎంత అండి, ఈ ప్యాకెట్ పది రూపాయలు. పది రూపాయల ప్యాకెట్లో ఎన్ని బిళ్ళలు ఉన్నాయండి ఇందులోని? ఎనభై గ్రాముల బిళ్ళలు ఉన్నాయండి ఇందులోని. మనకి పెద్దగా ఒక్కొక్కసారి ఏ ప్రసాదం లేనప్పుడు ఈ బిళ్ళలే పెడుతుంటాం. అలాంటప్పుడు మన ఇంట్లోనే మనం ఇలా శంకు చక్రాల్లా మనకు కాకుండా మనకి నచ్చినట్టుగా మనం ఇలా చేసుకొని మనం దేవుడికి పెట్టుకోవచ్చు. మన ఇంట్లో పంచదారతోటే మనం చేసుకొని పెట్టుకోవచ్చండి.
ఇప్పుడు నాన్ స్టిక్ కళాయిలోని మనం నేను ఒక గ్లాస్ పంచదార వేస్తున్నానండి. అంటే గ్లాస్ కొంచెం తగ్గించి వేస్తున్నాను. కొంచెం నీళ్ళు వేసుకొని ఇది బాగా పాకం రావాలండి. పాకం అంటే నేను చూపిస్తాను చూడండి, మరీ గట్టి పాకం కాకుండా తీగ పాకంలా రావాలండి. అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకొని మనం తిప్పుతూ ఉండాలండి. బాగా తిప్పుకున్నాక ఇప్పుడు ఈ గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఇలా వచ్చి అంటుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో నెయ్యి రాసుకొని మనం బాగా నెయ్యి రాసి స్పూన్ తోటి చిన్న చిన్న బిళ్ళలుగా మనం వేసుకోవాలండి. నేను వేసే విధంగా ఇలా చిన్న చిన్న బిళ్ళలు వేసుకోవాలి. దీంట్లోని మనం కలర్ కూడా కలుపుకోవచ్చండి. మనకి నచ్చిన కలర్స్ ఏవైనా మనం వేసుకోవచ్చు. గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ. నా దగ్గర అయితే ఆరెంజ్ ఉందండి. నేను ఆరెంజ్ కలర్ కలిపి నేను వేసుకుంటున్నాను. చిన్న చిన్న బిళ్ళలుగా వేసుకొని అవి ఒక కొంచెం ఆరిన తర్వాత మనం ఇంకా ఇవి ఈ బిళ్ళలన్నీ తీసుకోవాలండి.
నేనైతే
నేనైతే నెయ్యి రాసాను. నెయ్యి రాయిపోయినా అవి వచ్చేస్తాయండి పంచదార పాకం బిళ్ళలు. మనం అనుకోవచ్చు పంచదార పెట్టకూడదు కదా, ఇవి చేసిన బిళ్ళలు పెట్టవచ్చు కదా అంటే మనకు వచ్చేవి మరి ఆ బిళ్ళలే కదండి. వాళ్ళు పంచదారతో చేసే ఇస్తారు, పటికి బెల్లంతో కాదు. ఇది చూసారా? ఇప్పుడు మనం ఈ ప్రసాదం దేవుడికి మనం పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ అవే కదండి వచ్చేస్తున్నాయి. పంచదార లేకుండా ఏ ఐటమ్స్ వస్తున్నాయి మనకి తెలీదు, మనం చూడట్లేదు కదండి. చూసారా, దేవుడి దగ్గర ఎంత చక్కగా మన ఇంట్లోనే మనం ఈ ప్రసాదాలు పెట్టుకొని పూజ చేసుకుంటే ఎంతో బాగుంటుంది. అది మన ఓన్గా మనం చేసుకున్నాం అంటే మనకి ఇంకా తృప్తి అనిపిస్తుంటుంది కదండి. చిన్న చిన్న బిళ్ళలు, మా పిల్లలైతే ఆ బిళ్ళలు ఉంటే తినేస్తున్నారు. అదే ఇంట్లోనే మనం చేసుకొని బాగుంటుంది కదండి. ఇప్పుడు మనం ఈ బిళ్ళల్ని మనం స్టోర్ చేసుకొని దేవుడికి ఎప్పుడైనా ఏవైనా పళ్ళు అవి ప్రసాదం లేనప్పుడు ఇలాంటి బిళ్ళలతో ప్రసాదం పెట్టుకుని మనం పూజ చేసుకోవచ్చండి. చాలా బాగుంది కదండి. సరిగా యూట్యూబ్లోని వీడియో అందరూ అంటున్నారు, యూట్యూబ్లో వీడియో చేసేటప్పుడు మనుషులు కనిపిస్తేనే లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు అని చెప్తున్నారండి.
కానీ నేను ఫేస్ చూపిస్తేనే వంట వండగలమా అంటే చాలా కష్టం కదండీ. వంట బాగుందా లేదా అని అనుకోవాలి గానీ, ఫేస్ బట్టి మీరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలంటే చాలా కష్టం కదండీ.